పోటీలో 1,00,000 రూపాయలు చెక్కు గెలుచుకున్న బాలు మీనా మనోజ్ చెంప పగలగొట్టి రోహిణికి షాక్ ఇచ్చిన ప్రభావతి. రవి శృతి ఇద్దరూ కూడా రెస్టారెంట్ వాళ్ళు పెట్టే పోటీ గురించి అయితే చెప్తూ ఉంటారు. ఆ పోటీలో గెలిచిన వాళ్ళకి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తారు అనంగానే అప్పుడే ప్రభావతి అయితే ఏంటి 1,00,000 రూపాయలే, ఈ పోటీలో పాల్గొంటే బాగుంటుందేమో, ఒరే నేను మీ నాన్న కూడా వస్తాము అంటూ ప్రభావతి అనంగానే ఏంటమ్మా మీరా అంటూ రవి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా మేమా అంటున్నావు, మాకేమంత వయసు అయిపోయిందని అంటూ ఇక ప్రభావతి అనంగానే మీనా అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో సత్యమైతే అవునే నీకు 16 ఏళ్ళు నాకు 20 ఏళ్ళే కదా, మనిద్దరం కొత్త జంట కదా, మనమే వెళ్ళి పాల్గొనాలి పోటీలో, చెప్పడానికైనా కాస్త సిగ్గుండాలి అంటూ సత్యం అంటూ ఉండంగా మీరు ప్రతి విషయంలో ఇంతే, నన్ను ఎప్పుడూ అర్థం చేసుకున్నారు గనుక అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. 1,00,000 రూపాయలు అయితే నేను కూడా వస్తాన్రా, మేమిద్దరం కూడా ఆ గేమ్లో పాల్గొంటాము అంటూ అంటూ ఉండంగా అవును లక్షలు మింగినోడు కదా పాల్గొంటాడు అంటూ బాలు అయితే అంటూ ఉండంగా మీనా అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే ఈ పోటీలో గెలవాలంటే దీనికి ఒక అర్హత ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు గెలవలేరు అనంగానే అవునులేండి అర్హత ఉండాలి, లక్షలు మింగినోళ్ళకి అది సాధ్యమవుతుంది అంటూ మీనా కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఏంటి ఇప్పుడు మనోజ్ ఏమన్నాడని ప్రతిదానికి లక్షలు మింగినోడు అని పేరు పెడుతున్నారు అంటూ అనంగానే ఇప్పుడు నేనేమన్నాను, అర్హత ఉండాలి అన్నారు కాబట్టి చెప్తున్నాను అంటూ మీనా అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నేను రోజుకొక కలర్ డ్రెస్ వేసుకోవాలని స్వామీజీ చెప్పారు కదా, ఈ రోజు వేసుకునే కలర్ నా దగ్గర లేదు, ఇప్పుడు ఆయన చెప్పిన కలర్స్ అన్నీ తెచ్చుకోవాలి, అవన్నీ తెచ్చుకుంటేనే నా చుట్టూ ఉండే వాళ్ళ వల్ల నాకు ఎలాంటి సమస్య ఉండదు అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి మనోజ్ మళ్ళీ ఏమైంది అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, అయినా ఉదయం ఎక్కడికో వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తాను అన్నావు కదా, ఏం చెప్తావు అంటూ అనంగానే ఏముంది స్వామీజీ దగ్గరికి వెళ్ళాను, ఆయన రోజుకొక రకం కలర్ డ్రెస్ వేసుకుంటే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పారు రోహిణి, ఇప్పుడు ఆ డ్రెస్సులన్నీ ఎలా తెచ్చుకోవాలా అని ఆలోచిస్తున్నాను అంటూ అనంగానే ఏంటి రోజుకో కలర్ డ్రెస్ వేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదా, ఆ స్వామీజీ చెప్పింది నువ్వు నమ్మావా అంటూ రోహిణి అడుగుతూ ఉంటుంది. నువ్వు అలా తీసి పాడేయకు, ఆయన ఎంతో మహిమగల స్వామి అంటూ మనోజ్ అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక రవి శృతి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ పోటీలో బహుమతి మనకే వస్తుంది, మనమే బెస్ట్ కపుల్ అవార్డు తీసుకోవాలి అంటూ శృతి రవి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అవును, మనం ఖచ్చితంగా బహుమతి తీసుకోవాల్సిందే, లేకపోతే మన ప్రేమ పెళ్లికి అర్థమేముంటుంది? నీ గురించి నాకు తెలుసు, నా గురించి నీకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా బహుమతి మనకే వస్తుంది అంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండంగా మరొక వైపు రోహిణి అయితే మనోజ్తో చెప్తూ ఉంటుంది, మనం ఖచ్చితంగా ఆ పోటీలో గెలవాలి, ఆ 1,00,000 రూపాయలు మనకే రావాలి, ఇది గుర్తుపెట్టుకో. అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్పగలిగితే ఖచ్చితంగా ఆ పోటీలో మనమే గెలుస్తాము. ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకోవాలి, ఒకరి మీద ఒకరికున్న అభిప్రాయాలు ఇవన్నీ తెలుసుకుని వాళ్ళు అడిగిన దానికి ప్రతి దానికి సమాధానం చెప్పాలి అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే బాలు దగ్గర అంటూ ఉంటుంది, మనం ఈ పోటీలోకి వెళ్తే గెలుస్తామా? అందరూ చదువుకున్న వాళ్ళే వస్తారు కదా అంటూ అనంగానే అప్పుడే బాలు అయితే ఏముంది, బెస్ట్ కపుల్స్ అంటే ఒకరి మనసు ఒకరిని అర్థం చేసుకుని ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడం, దానికి చదువుతో సంబంధమేముంది, అది భార్యాభర్తల బంధాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నేనంటే నీకు ప్రాణం, నువ్వైనా నాకు ప్రాణం. మనిద్దరం పోటీలోకి వెళ్ళినప్పుడు ఒకరి గురించి ఒకరు అడిగినా మనం ఈజీగా చెప్పగలం. అయినా ఏముంది, దీంట్లో పాల్గొంటాము, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, ఏదో ఇలా పాల్గొన్నామన్న సంతోషమన్నా మిగులుతుంది కదా అంటూ అనంగానే అవునండి, ఒకవేళ బహుమతి కనుక మనకి వస్తే మనకి పైన రూమ్ కట్టుకోవడానికి అమౌంట్ ఏర్పడినట్టే, మనం అనుకున్నది సాధించినట్టే, మనం చేసిన ఛాలెంజ్లో మనం గెలవగలము అంటూ బాలు మీనా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండంగా నీ సపోర్ట్ ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా గెలుస్తాను అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఈ మాట విన్న ప్రభావతి అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి, వీళ్ళిద్దరూ గెలుస్తారా? వీళ్ళిద్దరూ గెలిచి 1,00,000 రూపాయలు డబ్బులు వస్తే పైన రూము వేస్తారా అంటే వీళ్ళిద్దరూ పెద్ద ప్లానింగే చేశారు. ఓరి దేవుడా, ఈ డబ్బులు వీళ్ళకే వస్తాయా? వీళ్ళిద్దరే గెలుస్తారా? రోహిణి మనోజ్కు వస్తే బాగుండని నేను కోరుకుంటున్నానే అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో వెనకాలే ఉన్న రవి అయితే ఏంటమ్మా, అన్నా వదిన రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటే నీకు ఇక్కడేం పని, ఇక్కడుండి తొంగి చూస్తున్నావంటూ రవి అనంగానే, నాకేరే పనేమీ లేదురా, అందుకే తొంగి చూస్తున్నాను అంటూ ప్రభావతి అయితే కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మూడు జంటలు బెస్ట్ కపుల్ అవార్డు పోటీకైతే బయలుదేరుతారు. వెళ్ళిన తర్వాత ప్రతి జంటని కూడా అక్కడ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ముందుగా మీనా బాలు ఇద్దరూ కూడా స్టేజ్ పైన అయితే వాళ్ళ గురించి చెప్తూ ఉండంగా ఎవరూ కూడా పట్టించుకోరు. ఎవరూ కూడా అంతగా పట్టించుకోకుండా విలువ ఇవ్వకపోవడంతో బాలు మీనా ఇద్దరూ కూడా చాలా బాధగా చూస్తూ ఉంటారు. ఏంటి మీనా ఇదంతా, ఎవరూ కూడా మన మాటలు పట్టించుకోవడం లేదు, ఇలా అయితే మనం పోటీలో ఎలా గెలుస్తాము అంటూ అడుగుతూ ఉంటాడు బాలు అయితే. మీరు కంగారు పడకండి, ఖచ్చితంగా మనమే గెలుస్తాము అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఆ విధంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా పోటీలైతే పెట్టంగానే ఇక బాలు మీనా ఇద్దరూ కూడా భార్యాభర్తల బంధం గురించి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం గురించి ఎంతో గొప్పగా చెప్తారు. ఇక రోహిణి మనోజ్ అయితే ఒకరు గురించి ఒకరు చెప్పలేకపోవడంతో వాళ్ళ జంటకైతే ఎలాంటి అవార్డు రాదు. ఇక బాలు మీనా చెప్పిన విధానాన్ని, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను చూసి అందరూ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఇక బాలు మీనాకి బెస్ట్ కపుల్ అవార్డు అయితే వస్తుంది. అప్పుడే ఇక 1,00,000 రూపాయలు చెక్కు కూడా బాలు మీనాకైతే రావడంతో బాలు మీనా ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఊరేగింపుతో ఇంటికైతే వస్తారు. ఇంతలో ప్రభావతి అయితే రోహిణి మనోజే ఆ చెక్కు గెలుచుంటారని హారతి పళ్ళెంతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో బాలు మీనా ఆ చెక్కు గెలుచుకున్నారని తెలిసి హారతి ఇవ్వకుండా కోపంగా చూస్తూ ఉండంగా ఇంతలో సత్యమైతే హారతి ఇవ్వు, వాళ్ళని లోపలికి తీసుకురా అంటూ సత్యమైతే చెప్పంగానే తప్పనిసరి పరిస్థితిలో అయితే ఇక ప్రభావతి వాళ్ళకైతే హారతి ఇస్తుంది. ఇక వాళ్ళైతే ఆ చెక్కు చూపించి, మేము పైన రూమ్ వేసుకోవడానికి డబ్బులు ఏర్పాటయ్యాయి, మేమిక ఛాలెంజ్ చేసిన విధంగానే రూమ్ కట్టుకోగలుగుతున్నాము అంటూ బాలు మీనా అయితే చెప్పి లోపలికి వెళ్ళంగానే ఆ మాటకి ప్రభావతికి అయితే చాలా కోపం వస్తుంది. ఇంతలో రోహిణి మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వస్తారు. అమ్మా, ఆ 1,00,000 రూపాయల చెక్కు మాకే వస్తుంది అనుకున్నాము, రాలేదు అంటూ మనోజ్ అనంగానే ప్రభావతి అయితే మనోజ్ చెంప అయితే పగలగొడుతుంది. నీలాంటి వాడికి చెక్కెందుకు వస్తుంది, అయినా మీ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటే కదా. ఎప్పుడూ కూడా రోహిణి ఏమో బ్యూటీ పార్లర్ అంటూ వెళ్ళిపోతుంది.
నువ్వేమో పెద్ద బిజినెస్ మ్యాన్ అంటూ బిజినెస్ చూసుకోవాలి అంటూ వెళ్ళిపోతావు. మీ ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునేదేముంది? ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వలేదు, అలాగే కనీసం ఈ బెస్ట్ కపుల్ అవార్డు కూడా తెచ్చుకోలేకపోయారు. అయినా మిమ్మల్ని ఏం లాభం? మీ మీద నమ్మకం పెట్టుకున్నందుకు నన్ను నేను అనుకోవాలి. మీ ఇద్దరూ ఏదో గొప్పగా సాధిస్తారు, నా పరువు నిలబెడతారు, మీకు హారతిచ్చి లోపలికి తీసుకురావాలని నేను సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటే నా ఆశలన్నీ నిరాశ చేశారు అంటూ ప్రభావతి అయితే ఇక మనోజ్ చెంప పగలగొట్టి రోహిణికి అయితే షాక్ ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.